నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. నువ్వెంత వాడివైనా, ఏలాంటి వాడివైనా, నువ్వెంత వాడివైనా, ఏలాంటి వాడివైనా, ప్రభు యేసునందు నీ బ్రతుకులేనిచో ఉన్నదంత సున్నా. ప్రభు యేసునందు నీ బ్రతుకులేనిచో ఉన్నదంత సున్నా. నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని. నీకు అక్క చెల్లెలున్నా, నీకు అన్నదమ్ములున్నా, నీకు అక్క చెల్లెలున్నా, నీకు అన్నదమ్ములున్నా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకు చెల్లి. కన్ను మూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకు చెల్లి. నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, కన్ను మూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కన్ను మూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. నీకు ఆస్తి పాస్తులున్నా, నీకు బంధు బలగమున్నా, నీకు ఆస్తి పాస్తులున్నా, ప్రభు యేసునందు నీ బ్రతుకులేనిచో ఉన్నదంత సున్నా. ప్రభు యేసునందు నీ బ్రతుకులేనిచో ఉన్నదంత సున్నా. నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. నువ్వు పాటగాడివైనా, గొప్ప ఆటగాడివైనా, నువ్వు పాటగాడివైనా, గొప్ప ఆటగాడివైనా, కన్నుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకు తమ్ము. కన్నుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకు తమ్ము. నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, నీకు అందచందమున్నా, కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. నువ్వు ఇంజనీరువైనా, పెద్ద డాక్టర్ గారువైనా, నీవు ఇంజనీరువైనా, పెద్ద డాక్టర్ గారువైనా, ప్రభు యేసునందు నీ బ్రతుకులేనిచో ఉన్నదంత సున్నా. ప్రభు యేసునందు నీ బ్రతుకులేనిచో ఉన్నదంత సున్నా. నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, నీకు అందచందమున్నా, నీకు మేడ మీదెలున్నా, కన్నుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కన్నుమూసే కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా.